అందరినీ దైవంగా భావించడం హిందూ సంస్కృతి. ప్రపంచం మొత్తం మీద హిందూ మతంలో మాత్రమే, హిందూ సంస్కృతిలో మాత్రమే ఈ భావం సాధ్యం. అందుకే దైవతత్వం హిందువులకు తెలిసినట్టుగా, ఋషులకు తెలిసినట్టుగా మరొకటికి తెలియలేదు, తెలిసే అవకాశం కూడా లేదు. సగం దేవుడు సగం కాదు, ఇది దేవుడు అది కాదు అని విభాగాలు చేశాక మిగిలింది దేవుడో చెప్పవా? దేవుడు కాకుండా మిగిలిందంటూ ఏదైనా ఉంది అంటే దేవుడు అపరిపూర్ణుడు. అపరిపూర్ణుడు ఎప్పుడూ దేవుడు కాజాలడు. అపరిపూర్ణులు మనమంతా ఉన్నాం కదా ఇక్కడ. మీరు అక్కడ కూర్చున్నారు, ఇక్కడ ఉండలేరు. నేను ఇక్కడ కూర్చున్నాను, అక్కడ ఉండలేను. అక్కడ ఇక్కడ ఉండగలిగిన వాడు చిట్టి పిళ్ళారయ్య, ఆయన దేవుడు అవుతాడు. ఒక చోటే ఉండేవాడు ఇంకో చోట లేనివాడు, ఒక పని చేయగలిగిన వాడు ఇంకో పని చేయలేనివాడు దేవుడు ఎలా అవుతాడండి? పరిమితంగా ఉండడానికి మనం ఉన్నాం కదా ఇక్కడ. దేవుడంటేనే సర్వాంతర్వ్యాపి, సర్వాంతర్యామి. దేవుడంటేనే సర్వజ్ఞుడు, దేవుడంటేనే సర్వశక్తిమంతుడు. అటువంటి సర్వశక్తిమంతుడు అన్నిట్లోనూ ఉన్నాడు.